హలో ఫ్రెండ్స్, నమస్తే. కేబుల్ టీవీ సెటప్ బాక్సులతో ఇక పని లేదు. 500 టీవీ ఛానల్స్, OTT యాప్స్తో BSNL ఉచిత టీవీ సర్వీస్ ప్రారంభించింది. BSNL free TV OTT service. భారత ప్రభుత్వ సంస్థ BSNL మరో అదిరిపోయే కొత్త సేవను ప్రారంభించింది. కేబుల్ టీవీ అవసరం లేదు, సెటప్ బాక్స్లతో పని లేదు. ఏకంగా 500 టీవీ ఛానల్స్, OTT యాప్స్తో BSNL ఉచిత టీవీ సర్వీసులు ప్రారంభించేసింది. BSNL IFTV, BSNL free TV service. ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL యూజర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. కేబుల్ టీవీ అవసరం లేకుండా, సెటప్ బాక్సులతో పని లేకుండా ఏకంగా 500 టీవీ ఛానల్స్, OTT యాప్స్తో BSNL ఉచిత టీవీ సర్వీసులు ప్రారంభించింది. ఇందులో గేమింగ్ ఆప్షన్తో పాటు Amazon prime video, Disney plus Hotstar, Netflix, YouTube, Zee5 వంటి ప్రముఖ OTT ప్లాట్ఫామ్లు కూడా అందుబాటులో ఉంటాయని BSNL స్పష్టం చేసింది. ఇటీవల దేశంలో మొదటి ఫైబర్ ఆధారిత ఇంటర్నెట్ టీవీ సేవను ప్రారంభించింది BSNL. దీన్ని IFTV అని కూడా పిలుస్తారు. ఈ దేశంలో ఎంపిక చేసిన ప్రాంతాల్లో అందుబాటులో ఉండగా త్వరలోనే అన్ని ప్రాంతాలకు విస్తరించినట్లు తెలిపింది. ఫైబర్ టు the home FTTH చందాదారుల కోసం BSNL కొత్త లోగో, మరో 6 కొత్త సేవలు ప్రారంభించింది. ఈ కొత్త సేవలతో పాటు IFTVని కూడా పరిచయం చేసింది. IFTTV వివిధ రకాల ప్రత్యక్ష ప్రసార ఛానల్ను యాక్సెస్ అందిస్తుంది. BSNL social మీడియాలో పంచుకున్న సమాచారం ప్రకారం IFTV సేవలో 500 పైగా లైవ్ ఛానల్స్ చూడొచ్చు. అయితే దాని అధికార వెబ్సైట్ 300 కంటే ఎక్కువ ఛానళ్ళు మధ్యప్రదేశ్, తమిళనాడు కస్టమర్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయని పేర్కొంది. త్వరలోనే ఏపీ, తెలంగాణ ప్రాంతాల వారికి కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నట్టు పేర్కొంది. అయితే BSNL live TV చాలామందికి ఉపయోగ.